నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని కామ్రేడ్ కుమార్ నారాయణ భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. అఖిల భారత ఐక్య రైతు సంఘం నిజామాబాద్ జిల్లా కార్యవర్గ సమావేశంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి బి దేవారాం, జిల్లా సహాయ కార్యదర్శి బి బాబన్నలు మాట్లాడుతూ నిండు పార్లమెంట్లో రైతన్న ఉద్యమానికి చల్లవుకి భారత రాజ్యాంగాన్ని క్షమాపణ చెప్పి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను నట్టేట ముంచిన మోదీ సర్కార్ను నిలదీయండి అని భారత రైతాంగానికి పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం గతంలో రద్దు చేసిన మూడు చట్టాల స్థానంలో జాతీయ వ్యవసాయ మార్కెట్ ముసాయిదాను తీసుకొచ్చిందని, దాన్ని రద్దు చేసేవారు ఐక్యంగా పోరాడతామని చెప్పారు. దేశ రైతాంగ ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకుని ఈ వ్యవసాయ మార్కెటింగ్ విధానాల ముసాయిదాలు కేంద్ర ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో ఏడి ఏఐయుకేఎస్ నాయకులు ఏపీ గంగారాం, అలాగే బి కిషన్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
పాత కలెక్టర్ కలెక్టరేట్ దగ్గర ధర్నా చౌక్లో రేపు రైతుల నిరసన కార్యక్రమం ఉంటుంది. ఆ నిరసన కార్యక్రమంలో రైతులందరూ స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రియమైన రైతన్నలకు అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలను, పార్లమెంట్ సాక్షిగా చెప్పినటువంటి హామీలను ఇప్పటి వరకు అమలు చేయలేదు. కాబట్టి ఎస్కేఎం ఆధ్వర్యంలో నేషనల్ కమిటీ సమావేశం జరిగింది పోయిన నెలలో. ఆ సందర్భంగా మార్చి నెలలో దేశవ్యాప్తంగా రైతాంగం ఈ ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి ఆందోళన చేయాలని పిలిపించింది. అందులో భాగంగానే మార్చి పదకొండవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో రైతులు ఆందోళన చేయాలని, అదేవిధంగా రాష్ట్ర కేంద్రాలలో మార్చి పదమూడవ తేదీన ఆందోళన చేయాలని చెప్పి పిలుపునిచ్చింది. ముఖ్యంగా గతంలో రైతు చట్టాలు మూడు చట్టాలను మేము రైతు వ్యతిరేక చట్టాలు కాబట్టి వాటిని రద్దు చేస్తున్నాం. వాటిని తేవటం వల్ల రైతాంగానికి అన్యాయం జరిగింది. అందుకోసం మేము రైతాంగానికి క్షమాపణ చెప్తున్నామని ప్రధాని మోడీ గారు ఆ రోజు పార్లమెంట్లో చెప్పారు. ఆ తర్వాత అవే మూడు చట్టాలను ఇప్పుడు వ్యవసాయ మార్కెట్ విధానం పేరుతోని అదే పద్ధతుల్లో కొత్త రూపంలో తీసుకొస్తున్నారు. వాటిని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా రైతులు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కలిగే విధంగా ఎంఎస్పి ధరల్ని చట్టబద్ధం చేయడం కోసం ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సమావేశాలలో వెంటనే బిల్లు పెట్టి చట్టం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతు ఉద్యమం జరిగిన క్రమంలో ఏడు వందల యాభై మంది రైతులు ప్రాణ త్యాగాలు చేశారు. వాళ్లకు కావలసినటువంటి అవసరమైనటువంటి మద్దతును, అదేవిధంగా కుటుంబాల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా వాళ్ళ మీద పెట్టినటువంటి కేసుల్ని ఇప్పటి వరకు కూడా వెనక్కి తీసుకోలేదు. వెంటనే కేసులను కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రేపు జరిగేటటువంటి ఈ ధర్నా కార్యక్రమంలో రైతులు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేయాల్సిందిగా, అదేవిధంగా చట్టాన్ని తెచ్చుకునేదానికి ఐక్యంగా ఉద్యమించాల్సిందిగా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం.